celebritieski bigg Boss nine కి రావడమే తప్పనమాట. సో ఎవరైనా కూడా కామనర్స్ support చేస్తారు. ఎందుకంటే ఇప్పుడు కామనర్స్ మన కామనర్స్ కైనా ఓట్ చేయాలని అనుకుంటాం, కానీ మనం కామనర్స్ గా ఉండి కామనర్స్ కన్నా ఎక్కువ celebritieski వేయాలని అయితే ఎవరు కోరుకోరు. సో celebritieski అయినా కూడా celebritieski celebritieski వేసుకోరు కదా. సో అక్కడైతే మిస్టేక్ జరిగిపోతుంది అనమాట. సో ఇక్కడ మెయిన్ గా వాళ్ళకి కామనర్స్ కి ఎక్కువ support వచ్చేటట్టు ఉందన్నమాట. సో మన celebritieski అయితే తక్కువే ఉంటది, ఎందుకంటే కామనర్స్ కి ఎక్కువ support చేస్తారు నాకైతే అనిపిస్తుంది అనమాట. అండ్ నిజంగా ఇవాళ వచ్చిన ప్రోమోస్ అయితే నాకైతే బీభత్సంగా నచ్చేసినాయి. ఎందుకంటే కామనర్స్ కి ఇచ్చిన రెస్పెక్ట్ అయినా కూడా అసలు అక్కడ వేరే లెవెల్ గా ఇచ్చేసారు. నాకైతే అక్కడ మెయిన్ గా నచ్చేసింది బిగ్ బాస్ అనమాట. సో బిగ్ బాస్ కూడా తెలుసు కామనర్స్ కి తక్కువ చేస్తే వాళ్ళ రేటింగ్ అయినా కూడా వాళ్ళ బిగ్ బాస్ సీజన్ నైన్ అయినా కూడా పడిపోతుంది. ఎందుకంటే మనం ఆడియన్స్ గా చూసేది అందరం కూడా కామనర్సే కదా, celebritieski ఎవరు చూడరు, మన కామనర్స్ చూస్తారు. కాబట్టి కామనర్స్ కి కామనర్స్ ఎలా రియాక్ట్ అయితే ఎలా ఉంటే బాగుంటుందో వాళ్ళందరికీ తెలుసు కాబట్టి అలా చేశారనమాట. సో నాకు ఈ బిగ్ బాస్ నైన్ అయితే చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంది, ఎందుకంటే మన కామనర్స్ కి ఎక్కువ support ఉందన్నమాట. సో నాకైతే అది బాగా నచ్చేసింది. ఇవాళ రిలీజ్ చేసిన ప్రోమోస్ అన్నిటి కూడా క్లియర్ అండ్ కట్ గా రివ్యూస్ ఇచ్చారనమాట. అండ్ నెక్స్ట్ నిన్న జరిగిన వాటికి కూడా నా ఒపీనియన్ అయితే చెప్పేశాను. మరి మీ support ఎవరికి? మరి కామనర్స్ చేస్తున్నారా celebritieski చేస్తున్నారా? నా ఓట్ అయితే కామనర్స్ అని నేను అనుకుంటున్నాను. చూద్దాం మరి ఎంతమంది కామనర్స్ support చేస్తారో, ఎంతమంది celebritieski support చేస్తారో. లాంగ్ వీడియో అయితే మన ఛానల్లో ఉంది, క్లిక్ చేసినా డైరెక్ట్ గా చూసేస్తారు. Bye bye.